ప్రజలను ఆకట్టుకోవడం నిజంగా అందరు నాయకులు చేసే ఒక అతిపెద్ద ప్రయోగం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చూస్తే ఆయన ప్రతి మీటింగ్లో లాస్ట్లో అనేవారు, దేవుని ఆశీస్సులు మీ దీవెనలు ఉంటే నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను అనేది. అలాగే ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా మామూలుగా మిగిలిన రాజకీయ పార్టీలకి కొన్ని హైకమాండ్స్ ఉంటాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకో లేదంటే కాంగ్రెస్ పార్టీకో హైకమాండ్ ఎక్కడ ఉంటుందంటే ఢిల్లీలో ఉంటుంది. కానీ ప్రాంతీయ పార్టీల్లో వైసీపీకి హైకమాండ్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి హైకమాండ్, ఆయనే సుప్రీం. అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా హైకమాండ్ ఎవరంటే Chandrababu నాయుడు గారి హైకమాండ్, ఆయనే సుప్రీం, ఆయన తీసుకున్న నిర్ణయాలే అక్కడ. కానీ ఇక్కడ ఇప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాకు హైకమాండ్ అనేది ఏదీ లేదు పార్టీ పరంగా, కానీ ప్రజలే నా హైకమాండ్ అంటూ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఒక్కసారిగా సంచలనం రేకెత్తించాయి. ఎందుకు అంటే ప్రజలు అభివృద్ధి దిశగా ఆయన అడుగులు వేయబోతున్నారు అనేది. ఇక్కడ ప్రజల కోసమే పనిచేస్తానని ఏ నాయకుడైనా చెప్తారు, అది కామనే. కాకపోతే ఇచ్చిన హామీలు, సూపర్ 6 లాంటి హామీలు నిలబెట్టుకునే విషయంలో ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు లేదంటే అక్కడ జరుగుతున్న ఆలస్యం, దాన్ని ప్రజలు ప్రశ్నించే సమయంలో ప్రజలే హైకమాండ్ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఒక రకంగా ఎందుకంటే టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి పాలన చేయడంలో Chandrababu ని మించిన వాళ్ళు లేరు అంటారు. అదే ఇప్పుడు ఆయన చెప్తున్నారు ప్రజలకి, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ, అలాగే ప్రజలకు సంబంధించి కూడా ప్రజలను అభివృద్ధి చేయడంలో కూడా ఆయన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అందులో ప్రజలే హైకమాండ్ నాకు అని చెప్పడం అంటే హైకమాండ్ ఇచ్చిన ఆదేశాలే నేను అమలు చేస్తాను అనేది. హైకమాండ్ అనే పదం ఎప్పుడు వాడతాం? మనల్ని అథారిటీ చేసే వాళ్ళు పైన ఉన్నప్పుడు హైకమాండ్ అంటాం. అయితే ఇక్కడ వాళ్ళ నిర్ణయాలను కూడా షేర్ చేసుకోవడం అంటే ఆ హైకమాండ్ అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే, Chandrababu నాయుడు గారు ఎక్కువ ప్రజల అభిప్రాయాలను సేకరిస్తారు, ఐవీఆర్ఎస్ రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ. అలాంటివి సేకరించినప్పుడు రేపొద్దున హైకమాండ్ వద్దంది అని అనుకోండి, సపోజ్ ఒక పథకం ఏదైనా ప్రవేశపెట్టాలి అని అనుకున్నాం, ఒక ఐవీఆర్ఎస్ ద్వారా నిర్ణయాలు తీసుకున్నాం, అందులో 90% ఈ పథకం మాకు అవసరం లేదు, దీని ప్లేస్లో ఇంకో పథకం అమలు చేయండి అని చెప్పి ఐవీఆర్ఎస్ సర్వేలో తేలిందనుకో, టీడీపీకి Chandrababu నాయుడు గారికి హైకమాండ్ ప్రజలు ఏం చెప్పారంటే ఆ పథకం వద్దన్నారు, ఆ పథకం పక్కన పెట్టేయచ్చు. ఇది అంటే ఇది రాజకీయమా ఎత్తుగడ వ్యూహాత్మకమా అనుకుంటే రాజకీయ నాయకులు రాజకీయమే చేయాలి. కాకపోతే ఇలాంటి సందర్భంలో హైకమాండ్ అనే పదం వాడడం, ప్రజలకి ఒక సముచిత స్థానం కల్పిస్తున్నాము అని చెప్పడం, ఇది కూడా రాజకీయమే.